ఇక వివరాల్లోకి వెళ్తే, భక్తి మార్గంలో సేవా దృక్పథాన్ని మేళవించి కార్పొరేషన్ ఉద్యోగులు ఇతరులకు మార్గదర్శకులుగా నిలవడం అభినందనీయమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ప్రశంసించారు. దసరా నవరాత్రుల సమయంలో అనేక మంది భవానీ మాలదారులు, అమ్మవారి భక్తులు కాలినడకన బెజవాడ దుర్గమ్మ దర్శనానికి వెళ్తుంటారు. తమ మొక్కుబడులు చెల్లించుకుంటూ ఉంటారు. అటువంటి వారికి ఉపయుక్తంగా ఉండేలా దారి పొడవునా సేవా కార్యక్రమాలు విస్తృతం చేస్తూ వస్తున్నారు. ఆ సేవలకు మేము సైతం అంటూ ముందుకొచ్చారు ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ ఉద్యోగులు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మ అమ్మవారి సన్నిధికి కాలినడకన వెళ్లే భక్తుల సౌకర్యార్థం ఉద్యోగుల ఆధ్వర్యంలో స్థానిక పోస్టల్ కాలనీలోని బడేటి పార్క్ వద్ద అల్పాహారం, వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. శిబిరంలో వివిధ రకాల అల్పాహారం, హెల్త్ డ్రింక్స్, మందులు అందుబాటులో ఉంచారు. ఈ శిబిరాన్ని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ప్రారంభించారు. స్వయంగా భవానీ మాలదారులకు అల్పాహారాన్ని అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ భక్తి మార్గం అంటే ఇతరులకు ఆదర్శంగా నిలవడమేనని అభివర్ణించారు. ఏలూరు కార్పొరేషన్ ఉద్యోగులంతా ఆదర్శనీయమైన సేవలను అందించే విషయంలో ఎప్పుడూ ముందే ఉంటారని అభినందించారు. అమ్మవారి కృపా కటాక్షాలతో ప్రజలంతా సంతోషంగా వర్ధిల్లాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో corporation commissioner A Bhanupratap, corporation P O Krishnamurthy, M H O doctor Malathi, T D P నాయకులు గూడూరి దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
భవన్ ఇటు చూడండి ఒకసారి. భవన్ పట్టుకొని ఇటు చూడండి ఒకసారి.
మరి ఈ రోజు నుంచి ఏదైతే దేవీ నవరాత్రులు ప్రారంభమవుతున్నాయో దానిలో భాగంగా మున్సిపల్ ఉద్యోగస్తులందరూ కూడా ఏదైతే అమ్మవారి గుడికి, దుర్గమ్మవారి గుడికి వెళ్ళే పాదచారులందరికీ కూడా ఇక్కడ అల్పాహారం, అలాగే బిస్కెట్లు, అలాగే కూల్ డ్రింక్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా వారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే ఉద్యోగస్తుల్లో కూడా సేవా దృక్పథం ఏ విధంగా ఉంటుందనేది చాటి చెప్పడానికి మరి మొట్టమొదటిగా ఏలూరు నియోజకవర్గంలో మరి మున్సిపల్ ఉద్యోగులంతా కూడా ఈ శిబిరాన్ని ఏర్పాటు జరిగింది. అందరూ కూడా ఏదైతే ప్రతి ఒక్కరు కూడా పాదచారులు ఇక్కడ ఏదైతే వాళ్ళు ఆ శిబిరాన్ని ఏర్పాటు చేసి అల్పాహారం చేశారో అందరూ కూడా వినియోగించుకోవాలి. అమ్మవారి కృపా కాటాక్షం ఈ ప్రజలందరి మీద కూడా ఉండాలి. అలాగే అందరూ ఈ దేవి నవరాత్రులు అందరూ కూడా అమ్మవారిని పూజించుకుంటూ భక్తి శ్రద్ధతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మున్సిపల్ కమిషనర్ని మాట్లాడుతున్నాను. ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్రగా వచ్చేటువంటి భవానీ భక్తుల సేవా శిబిరాన్ని మున్సిపల్ కార్పొరేషన్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఏర్పాటు చేయటం నిజంగా అభినందించదగ్గ విషయం. గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా అది ప్రారంభించుకోవటం, చక్కగా అందరూ కూడా ఈ ఈ రోజు నుంచి ఈ భవానీ భక్తులందరూ కూడా ఈ ఫుడ్ అంతా కూడా ఫెసిలిటీ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.